సర్వలోకమునకు చక్రవర్తి అయిన యేసుక్రీస్తు నామం పేరట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృప వార్త హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషముండదు. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మన విషయమై మనలో ఉండే లోపములను బట్టి, మన బలహీనతలను బట్టి, మనము చేయుచున్న కొన్ని దుష్కార్యములను బట్టి ప్రభు పలు సందర్భాలలో మన విషయమై బాధపడతాడు. మన విషయం బాధపడే విషయాలలో ప్రప్రథమముగా ఆయన ఎందుకు దుఃఖపడతాడు అంటే, మనం వెనుకు తీసే వారమైన ఎడల, మనం వెనుకు తీసే స్వభావం కలిగిన వారమై ఉన్న ఎడల మన విషయమై దేవుని ఆత్మకు ఎల్లప్పుడూ దుఃఖమే కలుగుతుంది. ప్రియులరా, మనల్ని ఆయన రక్షించి ఆయన సంఘములు చేర్చి మన కొరకు శ్రేష్టమైన తన స్వాస్థ్యమును ఇవ్వటానికి మనల్ని ఏర్పరచుకుని పిలిచిన మన దేవుడికి ఎల్లప్పుడూ సంతోషాన్ని కలిగించాలి తప్ప మనం ఏనాడు ఆయనకి దుఃఖాన్ని కలిగించే వారుగా ఉండకూడదు. సర్వ సృష్టికర్త అయిన దేవునికి దుఃఖాన్ని కలిగిస్తే మనకి ఏ ప్రయోజనం ఉంటుంది? కనుక మనం దేవుణ్ణి సంతోషపెట్టే వ్యక్తులుగా ఉండాలి. ప్రియులరా, చాలామంది వెనుకు తీయువారై ఉంటున్నారు. వెనుకు తీసువాడు దేవునికి దుఃఖాన్ని కలిగించడం మాత్రమే కాదు, యేసుక్రీస్తులాగా అంటున్నాడు, ఎవడైతే నాగటి మీద చేయి వేసి వెన్నుతట్టు తిరుగుతాడో వాడు దేవుని రాజ్యానికి పాత్రుడు కాదని. అంత మాత్రమే కాదు, ఇదే హెబ్రీ పత్రికలో అపోస్తలుడైన పౌలు గారు ఇలాగ అంటున్నాడు, మనము నశించుటకు వెనుతీయువారము కాము అంటున్నాడు. అంటే వెనుతీయు వారందరూ ఎలాంటి వారంటే నిత్య నరకాగ్నులు పడి నశించు వారై ఉంటున్నారు. ప్రియులరా, ఈ రోజున చాలామంది అనేకమైన ఆత్మీయమైన అనుభవాల నుండి వెనుతిరిగిపోతున్నారు. అయితే ఈ మాటలు వింటున్న మీరు వెనుతిరగక వెనుకున్న వాటిని మరిచి ముందుకు సాగిపోవాలని ప్రేమతో తెలియచేస్తున్నాను. అయితే మనం ఏ విషయాలలో వెనుకకు తీయకోకుండా ఉండాలి అని కొన్ని విషయాలు మనం పరిశుద్ధ గ్రంథంలో ధ్యానం చేస్తే, మొట్టమొదటిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తును వెంబడించే విషయంలో మనం వెనుకకు తీయకూడదు. ప్రియులరా, మొట్టమొదటిగా ఈ వాక్యాన్ని క్షుణ్ణంగా గమనిస్తే, యేసుక్రీస్తు ఎవడు నా శరీరం తిని నా రక్తము త్రాగునో వాడు నిత్య జీవం కలిగిన వాడను అని బోధించినప్పుడు చాలామంది ఆయన శిష్యులు ఆయనను వెంబడించే విషయంలో వెనుక తీశారని, అంత మాత్రమే కాక నీ ధనమంతయు బీదలు కమ్మి నన్ను వెంబడించమని ఒక ధనవంతుడితో యేసయ్య చెప్పినప్పుడు అతడు తన మిక్కిలి దుఃఖపడి యేసును విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, కానీ యేసయ్యను వెంబడించలేదు. అంటే ఈ రోజున మొట్టమొదటిగా దేవుడు మనకు బోధిస్తున్న బోధ కఠినంగా ఉండొచ్చు. మనం వెళుతున్న మార్గంలో దేవుని కోసం అనేకమైనవి కోల్పోవలసి ఉండవచ్చు, శ్రమలు ఎదురవ్వచ్చు, కన్నీళ్ళు ఎదురవ్వచ్చు, దుఃఖమే ఎదురవ్వచ్చు. అయినప్పటికీ మనం నమ్మిన దేవుడు శక్తి కలిగిన దేవుడు గనక ఆ నమ్మిన దేవుణ్ణి వెన్నంటే ఉంచుకొని ఆయనను వెంబడించే విషయంలో ముందుకు కొనసాగాలి. ఏనాడు కూడా వెను తీయకూడదు. రెండవదిగా అబ్రహాముని దేవుడు అంటున్నాడు, నీ ఒక్కగా నేను ఒక కుమారుని మోరియా పర్వతం మీద నాకు బలిగా అర్పించమన్నప్పుడు మారు మాట మాట్లాడకుండా ఆ పర్వతం మీదకి తీసుకుని వెళ్ళి బలిపీఠం కట్టి కట్టెలు పేర్చి ఇస్సాకును బలిపీఠం మీద పరుండు పెట్టి కత్తి ఎత్తి తనను చంపుదామనుకున్నప్పుడు అప్పుడు దేవుడు అంటున్న మాట, నీ ఒక్కగానే ఉన్న ఒక్క కుమారుని వెనుతీయుటకు నీవు ఏమాత్రం సందేహించలేదు, ఇందు విషయమే నీవు నాకు భయపడువాడు అని ఎరుగుదును, అబ్రహమా నీ కొడుకును చంపొద్దు అంటున్నాడు. అంటే ప్రియులారా, రెండవదిగా మనం ఏ విషయాల్లో వెనుతీయకూడదంటే అబ్రహాముకి ఇస్సాకు అంటే చాలా ప్రేమ. ఆ ప్రేమ ఉన్న ఇస్సాకును దేవుని కోసం ఇవ్వటానికి కూడా వెనుతీయలేదు. ఈ రోజున లోకంలో అనేకమైనవి మనకు ఇష్టపడు మనలో మన అనేకమైన వాటి మీద మనకి ఇష్టం ఉంటుంది. అది వ్యక్తులైనా, వస్తువులైనా, స్థలాలైనా ఏదైనా. అయితే మనం దేవుని కొరకు వాటన్నిటిని బలిపీఠం మీద పెట్టి వాటిని సంపూర్ణంగా దేవుని కొరకు సమర్పించే వ్యక్తులుగా ఉండాలి. ఆ విషయాలు వెనుతీయకూడదు. మూడో మాట, యెఫ్తా దేవుని వలన విజయం పొంది ఘన విజయంతో ఇంటికి తిరిగి వస్తుండగా తాను చేసిన ప్రమాణం బట్టి ఏదైతే తనకు మొట్టమొదటిగా ఎదురు వస్తుందో దాన్ని దేవుడు కనిపిస్తానని మొక్కుకున్నాడు. అయితే తన కుమార్తె తనకు ఎదురు వచ్చిన తన కుమార్తెను దేవుడు కనిపించుటకు వెనుతీయలేదు. ప్రియులారా, మనం దేవుని సన్నిధిలో చేసుకున్న ప్రమాణాలు కానీ, తీర్మానాలు కానీ, వాగ్దానాలు కానీ ఏదైనా అనుసరించే విషయంలో, వాటిని నెరవేర్చే విషయంలో ఎక్కడ కూడా వెనుతీయకూడదు. ఒకవేళ మనం మొక్కుకుని దాన్ని వెనుతీసిన యెడల దాని వలన శాపం, నష్టం తీవ్రంగా అనుభవిస్తాం. నాలుగవదిగా మనం దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఆ విశ్వాసం విషయం బట్టే మనం నిత్యము జీవిస్తాం. నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించును. ఒకవేళ నీతిమంతుడు విశ్వాసం నుండి వెనుతిరిగిన ఎడల అతని యందు దేవునికి సంతోషం ఉండదు. కనుక మన ఆత్మీయ జీవితం ఎల్లప్పుడూ విశ్వాసం మూలంగానే జీవించుచు ఈ ఆత్మీయమైన విషయాలన్నింటిని బట్టి మనం ముందుకు కొనసాగి ప్రభు రాకడ కొరకు సిద్ధపడదుము గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన యేసయ్య, ఈ రోజున మీరు మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రం. మేము ఏ విషయాల్లో వెనుతీయకూడదో మీరు చెప్పారు. ఆ విషయాల ప్రకారం మేము వెనుతీయక ముందుకు కొనసాగునట్లుగా మా కృపను అనుగ్రహించి నీ రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధపరచమని యేసయ్య నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.